తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడు ఒక సమస్య, ముఖ్యంగా సగం సమాజం సీరియస్గా కోపంగా ఉంది తెలంగాణ ప్రభుత్వం మీద, 49, 46 G.O మీద. అంటే కామారెడ్డి డిక్లరేషన్ కాంగ్రెస్ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలో రావడానికి ముందు మేము బీసీలకి 42% రిజర్వేషన్లు, విద్య, ఉద్యోగాలు, స్థానిక సంస్థల రిజర్వేషన్ ఇస్తామన్నారు. ఇక ఎమ్మెల్యే ఎంపీ ఎందుకు అనేది కొంతమంది అన్నారులే, కానీ అది వీళ్ళ పరిధిలోది కాదు, దాన్ని మనం యాక్సెప్ట్ చేద్దాం. కానీ వీళ్ళు ఇవ్వగలిగిన దాంతో పాటుగా విద్యా, ఉద్యోగాలు, స్థానిక సంస్థల రిజర్వేషన్స్తో పాటుగా వీళ్ళు ఏమి ఇవ్వడానికి ఆస్కారం ఉంది? ఇంకా బీసీ సప్లాన్ అమలు చేయటం, వాళ్ళకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించడం, వీళ్ళ బీసీ ఉపకులాలకు సంబంధించి సుమారు 130 నుంచి 146 బీసీ ఉపకులాలకు సంబంధించి ఫెడరేషన్లు, కార్పొరేషన్లు, వాళ్ళ ఆ రాజకీయ పదవులు నింపటం, నామినేటెడ్ పదవులు నింపటం, వాటికి బడ్జెట్ ఇవ్వటం, స్వయం ఉపాధి రుణాలు ఇవ్వటం, వాళ్ళని బలోపేతం చేయటం, ఏ విధంగా సాధ్యమైతే ఆ విధంగా బహుముఖంగా బీసీ సమాజాన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ సమాజం, భారతీయ సమాజం కుల సమాజం, దాన్ని ఎవరు కాదనలేరు. ఈ కుల సమాజానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ కుల సమాజంలో 5 నుంచి 7 వేల కులాలు ఉన్నాయి. సరే, ఎన్నో కొన్ని కులాలు ఉన్నాయి. ట్యాప్కి ఎప్పుడు జనాభా లెక్కలు తీస్తే అదనంగా కొన్ని కులాలు వచ్చి చేరుతున్నాయి. కులాల వేరియేషన్గా చేయండి, ఇంకా కొత్త కులాలు వచ్చి చేరతాయి. కొంతమంది కులాలు కూడా చెప్పుకోకపోతా ఉన్నారు. మనం చూసినప్పుడు ఈ పరిస్థితులన్నీ ఉన్నాయి. చాలామంది మేము కాపులు అని చెప్పుకుంటా ఉన్నారు. అరే వాళ్ళు వేరు సామాన్య కులాలు అయితే పట్టించుకోరని. సర్టిఫికేట్ ప్రకారం ఏదో జాబ్ వస్తే, ఏదో ప్రైవేట్ గవర్నమెంట్ అయితే ఆ సర్టిఫికేట్ ప్రకారం వస్తే, ప్రైవేట్ అయితే ఆ కులం కూడా చెప్పవసరం లేదు. చాలామంది కాపులని చెప్పుకొని బతికేస్తూ ఉన్నారు. సమాజంలో కులం ఉన్నది, మరి ఏం చేద్దాం? కోటి కులాంతర వివాహాలు జరిగినా కూడా కుల వ్యవస్థ పోలేదు. సో దాన్ని అట్లా వదిలేయండి, దాన్ని పట్టుకొని ఏలాడాల్సిన పని, దాన్ని ఇంకేదో చేయాల్సిన పని లేదనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఇప్పుడు చేయాల్సిందల్లా అన్ని, ఇప్పుడు దేశ సంపదని సృష్టిస్తూ ఉన్నారు ప్రజలు. వరల్డ్ లెవెల్లో ఉన్నటువంటి 200 దేశాల్లో భారతదేశం 4వ స్థానంలో ఉందనేది మనకి స్పష్టంగా తెలుస్తూ ఉన్నది. దాన్ని నేను కాదనంట్లా, అది నేనంటాం కాదు, సాక్షాత్తు భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పెద్దనాన్న చెప్తా ఉన్నాడు, భారత ఆర్థిక వ్యవస్థ నేను వచ్చిన తర్వాతనే, నేను చేయబట్టే, నేను ఉండబట్టే, నేను ప్రధానమంత్రిని కాబట్టి అని చెప్తా ఉన్నాడు కదా. మనం మామూలు వ్యక్తులైతే పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు కదా. సాక్షాత్తు భారత ప్రధాని ఆర్థిక వ్యవస్థ 200లో 4వ స్థానంలో ఉన్నాం 200 దేశాల్లో. సరే, నేను కాదని అంటలా, అది నిజమైనటువంటి ప్రజల నిజ జీవితాల్లో వెలుగుల్ని మేము నిండాలని కోరుకుంటా ఉన్నాం. అది ప్రజల నిజ జీవితాల్లో వెలుగు నిండటం కాదు. కాకపోతే నరేంద్ర మోడీ గారు భారత ప్రధానమంత్రి ఉన్నట్టుగా సాక్షాత్తు 4వ ఆర్థిక వ్యవస్థగానే ఉంది. ఈ దేశంలో పెట్టుబడిదారుల ఆదాయం పెరిగింది, దాన్ని అగ్రిగేట్ చేసి చూపిస్తూ ఉన్నారు. దాని సారాంశం ఏంటంటే, ఒక మనిషికి రోజుకి 200 కూలీ తెచ్చుకునేటువంటి వాళ్ళు ఉన్నారు. మా దగ్గర మా ఖమ్మంలో వ్యవసాయ కూలీలు రోజు పొద్దాగల పత్తి తిత్తే 200 కూలీ వస్తూ ఉన్నాయి. ఇంకొకవైపు ఇదే దేశంలో కొన్ని మల్టీనేషనల్ కంపెనీలు, బహుళజాతి సంస్థలు రోజుకి కోటి రూపాయల ఆదాయం వచ్చేవి ఉన్నాయి. ఒక్కడికే, నేను ఒక కంపెనీకి సంబంధించి ఒక వ్యక్తికే, ఒక వ్యక్తి పేరు మీద ఉన్న కంపెనీకి, అది ఏ కంపెనీలు అనేది మీరు ఊహించుకోండి. ఎందుకంటే బహుళజాతి సంస్థలు మీరు ఎక్కడ గూగుల్లో కొట్టినా ఎక్కడ సెర్చ్ చేసినా దొరుకుతాయి.
సో అందుకోసం సోదరులారా, సోదరీమణులారా, నేనేం చెప్పదలుచుకున్నానంటే ఇక్కడ ఒక వ్యక్తికి కోటి రూపాయలు వస్తున్నాయి రోజుకి, అంటే 360 కోట్లు 65 కోట్లకు ఎక్కువే వస్తూ ఉన్నాయి. ఒక వ్యక్తికి 1 కోటి అనేది తక్కువే చెప్పాను. ఈ దేశంలో ఇదే సమాజంలో ఇంకొక వ్యక్తికి రోజుకు 200 వస్తున్నాయి. వీళ్ళిద్దరిని అగ్రిగేట్ చేసి ఏం చెప్తా ఉన్నారా అంటే 50 లక్షల 100 రూపాయలు అని చెప్తా ఉన్నారు. నిజంగా మనం చెప్పుకోవాల్సి వస్తే అత్యధిక ఆదాయం కలిగినటువంటి వాళ్ళకి కోటి రూపాయలు వస్తున్నాయి, పేదలకు 200 వస్తున్నాయి. 50 లక్షల 100 వాడి జీవితకాలంలో కూడా సంపాదించుకోలేనటువంటి కుటుంబాలు, 2-3 తరాలు కూడా సంపాదించుకున్నటువంటి కుటుంబాలను నేను ఎరుగుదును. సో అందుకోసం ఈ దేశంలో అసమానతలు ఉన్నాయి. ఆ అసమానతల్ని ఈక్వలిబ్రియం చేసి నవ సమాజాన్ని నిర్మించడం, సోషల్ ఇంజనీరింగ్ చేయాల్సినటువంటి బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది. అది రాష్ట్ర ప్రభుత్వమా కేంద్ర ప్రభుత్వం అని చెప్పట్లేదులే, కానీ ఆయా ప్రభుత్వాల మీద ఆ బాధ్యత ఉంటుంది అనేది ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆ వైపుగా ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. లేనప్పుడు ఇవన్నీ సమస్యలు వస్తాయి. ఇక్కడ 46 GO ఇక్కడ మనం టీవీలలో, వీడియోలలో, పత్రికలలో మనం చూసినప్పుడు 42, 46%, 42 జీవోని తెలంగాణ క్యాబినెట్ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసినటువంటి 46 జీవోని తగలబెడుతున్నాయి అన్ని బీసీ సంఘాలన్నీ. వీటి యొక్క 46 GO ఏంది, ఉన్నటువంటి రిజర్వేషన్స్ని ఏదైతే ఉన్నదో ఇంతకుముందు ఉన్నటువంటి 40 అంటే ఇస్తున్నానటువంటి 40 కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం 42% రిజర్వేషన్ ఇస్తున్నానది దేవుడెరుగు. అంతకుముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగుదేశం పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ ఇచ్చినటువంటి 34% రిజర్వేషన్స్ కూడా అమలు కాకుండా పాత రిజర్వేషన్స్ 22% రిజర్వేషన్స్ అమలు చేస్తామని చెప్పేసి 46 GO ఇచ్చారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వివిధ బీసీ సంఘాలు, బీసీ ఉపకులాలకు సంబంధించినటువంటి సంఘాలు, మండల స్థాయి, జిల్లా స్థాయి, రాష్ట్ర స్థాయి సంఘాలు పెద్ద ఎత్తున గగ్గోలు పెడతా ఉన్నాయి, దిష్టిబొమ్మలు దగ్ధం చేస్తున్నాయి. యాక్షన్ ప్లాన్ ఇప్పటికే ఇచ్చింది, చలో ఢిల్లీ ప్రోగ్రామ్ ఉన్నది. ఈ ఖచ్చితంగా హైకోర్టు, సుప్రీంకోర్టు ఇందులో లింగులు ఇడిగాలంటూ లోపాలు ఉన్నాయి. వాటిల్లో జడ్జీలకు సంబంధించి కూడా బహుజనుల వర్గాల నుంచి ఎంతమంది వాళ్ళకి జడ్జీలకు వెళ్ళారని బీసీ సమాజం, బహుజన సమాజం భావిస్తూ ఉంది. అందుకోసమే ఈ బిల్లులన్నీ ఫెయిల్ అవుతున్నాయని చెప్పేసి అర్థమవుతా ఉంది. సో నిజంగా చిత్తశుద్ధి ఉంటే వాస్తవంగా డిసెంబర్లో కోర్టుకు వచ్చే పరిస్థితి ఉన్నది. అంటే ఇప్పుడు ఏమంటారు, మార్చిలో కోర్టుకు వెళ్ళే పరిస్థితి అయితే ఉన్నది. అంటే మార్చి దాకా మనకి టైం ఉన్నది. 3000 కోట్ల నష్టం వస్తుందని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అది కుంటి సాకులు చెప్తా ఉన్నది. ఈ 3000 కోట్ల నష్టానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ 3000 కోట్ల నష్టం జరుగుతుందని వాళ్ళు చెప్తున్నారు. నేను కన్క్లూజన్ చెప్తాను 3000 కోట్లకు సంబంధించి. సో మార్చిలో దాకా టైం ఉన్నది మీరనే 3000 కోట్లకు సంబంధించి పంచాయతీ ఎన్నికలు జరపాల్సింది. మరి డిసెంబర్లో మీరు వర్షాకాల సమావేశాల్లో అటు 17 పార్లమెంటు స్థానాలు ఉన్నాయి తెలంగాణ రాష్ట్రంలో. ఒకటి ఎంఐఎం బోను, బీజేపీ వాళ్ళు ఒక 10, ఒక 8, కాంగ్రెస్ వాళ్ళకి 8. మరి బీజేపీ ఎంపీలకు సంబంధించి రాష్ట్రానికి సగం ప్రాతినిధ్యం వహించిన వాళ్ళు సాక్షాత్తు భారత ప్రధానమంత్రి దగ్గర పోయి మోడీ గారు క్యాబినెట్లో పెట్టి పార్లమెంట్లో పెట్టాలి. లేదు ప్రతిపక్షానికి సంబంధించి 8 మంది ఎంపీలు ఉన్నారు, అదే అధికార పక్షానికి సంబంధించి 8 మంది ఎంపీలు ఉన్నారు, నేషన్లో ప్రతిపక్షంగా ఉన్నారు, భారతదేశంలో తెలంగాణ రాష్ట్రంలో అధికార పక్షంగా ఉన్నారు. మీకు 8 మంది ఎంపీలను ఇచ్చారు. మెజారిటీ 130కి పైగా 140 దాకా ఎమ్మెల్యేస్ని ఇచ్చారు, 130 ప్లస్ అంటే 130 పైగా ఎమ్మెల్యేలు ఇచ్చారు. ఈ క్రమంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మీద, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో కాంగ్రెస్ ప్రభుత్వం, ఈ రాష్ట్ర ప్రజల మీద నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు గత వర్షాకాల సమావేశాల్లో పార్లమెంట్లో ప్రైవేటు బిల్లు పెట్టాలి. అది పెట్టకపోగా మళ్ళీ తగుదునమ్మా అంటూ ఇప్పటికిప్పుడు 46 జీవోనిచ్చి 22% రిజర్వేషన్ పేరుతో ముందుకు పోయే పరిస్థితి. అది అగ్రకులాలకి, ఆధిపత్య కులాలకి బాంచాగిరి చేపించే కార్యక్రమం తప్పితే మరొకటి కాదు. ఇంకొకటి నేను ఇక్కడ చెప్పదలుచుకుంది, మీరు మార్చిలోపు 3,000 కోట్లు అంటున్నారు, డిసెంబర్ లోపు మీరు ప్రైవేట్ బిల్లు శీతాకాల సమావేశాలు డిసెంబర్లో జరుగుతాయి. డిసెంబర్లో శీతాకాల సమావేశాల్లో ప్రైవేట్ బిల్లు పెడితే ఎవడు బీసీల మద్దతు కాదని తేలిపోద్ది. ఎందుకంటే ఇక్కడ ఇచ్చినటువంటి సిపిఐ కానీ, అసలు సిపిఐ ఇచ్చింది అసెంబ్లీలో ఉన్నటువంటి సిపిఐ కానీ, లేకపోతే ఎంఐఎం కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ, చట్టసభల్లో ఉన్నటువంటి బీఆర్ఎస్తో సహా అందరూ మద్దతు ఇచ్చారు. మరి అక్కడికి వెళ్తే వీళ్ళందరూ మద్దతు ఇస్తారు. దాంతో పాటు బంద్కు పిలిపించినప్పుడు అన్ని రాజకీయ పార్టీలు, తెలంగాణలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఈ బంద్కు మద్దతు ఇచ్చినాయి. సిపిఎంకి ఇక్కడ ప్రాతినిధ్యం లేకపోవచ్చు తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం, భవిష్యత్తులో ఉండవచ్చు, అదే భాగం రాజకీయాలు ఏదైనా జరగవచ్చు. వాళ్ళు అక్కడికి వెళ్ళినప్పుడు ప్రాతినిధ్యం ఉన్నది లోక్సభలో, పార్లమెంట్లో, లేకపోతే రాజ్యసభకు సంబంధించి కూడా. దాంతో పాటు ఇక్కడ ప్రాతినిధ్యం లేనటువంటి ఇంకా ఇతర పార్టీలు కూడా, బీఎస్పీకి ఇక్కడ ప్రాతినిధ్యం లేకపోవచ్చు, సమాజ్వాదీ పార్టీకి ఇక్కడ పార్టీలు ఉన్నాయి, బీఎస్పీ, సమాజ్వాదీ పార్టీ. ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో ప్రాతినిధ్యం లేకపోయినా వాళ్ళు సమ్యక మద్దతు ఇచ్చారు. వాళ్ళు బరాబరుగా బీసీ బిల్లుకి 42% బిల్లుకి బరాబరుగా మద్దతుగా ఉన్నారు సమాజ్వాదీ పార్టీ, బహుజన సమాజ్ పార్టీ. ఇట్లా పార్లమెంట్కి వచ్చినప్పుడు ఇక్కడ ఉన్న పార్టీలు సుమారుగా 10 నుంచి 20 రాజకీయ పార్టీలు మద్దతు ఇచ్చినప్పుడు సహజంగానే అది బీజేపీ, కాంగ్రెస్ అనుకున్న తర్వాత బిల్లు నాపేదేవరు. సో కాకపోతే అగ్రకుల పార్టీలుగా, ఆధిపత్య కుల పార్టీలుగా ఉన్నటువంటి వీళ్ళు 46 జీవోని తీసుకొచ్చి మళ్ళీ 5 ఏళ్ళు మగ్గగొట్టే కార్యక్రమం చేస్తున్నారు తప్పితే కాంగ్రెస్కి నిజంగా చిత్తశుద్ధి లేదు. ఉంటే నిజంగా ప్రైవేట్ బిల్లు గత వర్షాకాల సమావేశాలు ప్రవేశపెట్టాలి, లేదా ఇప్పుడు శీతాకాల సమావేశాలు ప్రవేశపెట్టాలి. ఈ రెండు చేయకుండా ఏం చేస్తా ఉన్నారు వీళ్ళు? ఖచ్చితంగా 22% రిజర్వేషన్ చేసి 5 ఏళ్ళు డొల్లించకుండా పోతే తర్వాత వీళ్ళు బీసీ ఉద్యమం మర్చిపోద్ది, బీసీ ఉద్యమం ఎవటోడు అవుతారు, కొంతమందిని ఎన్నికల్లో కొనేద్దాం, ఇది కథ కార్యక్రమంగా ఉన్నది. బీసీలలో కొంతమంది బడ్లు ఉన్నారు, అమ్ముడు పోయేవాళ్ళు. కానీ బీసీ ఉద్యమం ఇప్పుడు ప్రజల చేతుల్లో ఉంది. అది ఆపినా ఆగేది కాదులే, కానీ ఆపడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. సో ప్రధానంగా యూనివర్సల్ డిమాండ్గా ఉన్నది. మేమెంతో మాకంత వాటా వేయండి, మీరు ఎంత అంత తీసుకోండి అనేది ఇలా బీసీ సమాజం నుంచి వినపడుతున్నమాట. ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రాజ్యాంగం ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి పోతుంది, వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళ వాటా వాళ్ళకి పోతుంది. అందులో ఏమన్నా అందాల్సినటువంటి ఉపకులాలకి, ఎస్సీ ఉపకులాలకి అందాల్సిన వాటా అందట్లేదు కాబట్టి ABCD చేయమంటున్నారు. దానికి మేము కూడా కట్టుబడి ఉన్నాం. తమ్ముళ్ళు బాగా బతుకుతున్నారు ఎస్సీ ఎస్టీలు అంటే మంచిది, సంతోషం. తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, కుటుంబ సభ్యులు మంచిగా ఉన్నారంటే, మరి నేను, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం కూడా బతకాలి కదా. ఇది నేను ఈజీగా ఉండటం కోసం ఈ ఫార్ములా చెప్తున్నాను. సో తమ్ముళ్ళ కుటుంబాలు బాగా బతుకుతున్నాయి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి. మరి నా కుటుంబం అంటే నా జాతులకు సంబంధించినటువంటి బీసీ ఉపకులాలకు సంబంధించినటువంటి ఎలా బతుకుతున్నాయి అంటే ఎస్సీ ఎస్టీల కంటే దారుణంగా ఉన్నాయి. ఈ అసలు విద్యా ఉద్యోగాలకు సంబంధించి ఓవరాల్గా వీళ్ళు 42% రిజర్వేషన్ చుట్టూ తిప్పుతా ఉన్నారు ఈ రెండేళ్లుగా, ఈ రెండున్నర కాలంగా. ఖచ్చితంగా ఈ రిజర్వేషన్స్ని అమలు చేయాల్సినటువంటి అవసరం అయితే ఉన్నది. కానీ తగుదనమ్మ అంటూ ఎగేసుకొని వచ్చి 46% 46 జీవోని తీసుకొచ్చి 22% తీసుకొచ్చి చేస్తూ ఉన్నారు. ఇక్కడ కాంగ్రెస్ కపట నాటకాలు ఆడుతూ ఉంటే బీజేపీ మొదటి నుంచి దాని రక్తంలోనే, దాని జీన్స్లోనే, దాని బ్లడ్లోనే బీసీ వ్యతిరేకత ఉన్నది. బీసీ మండల కమిషన్ సిఫార్సులు అమలు చేయాల్సి వచ్చినప్పుడు లాల్ కృష్ణ అద్వానీ వాళ్ళ అగ్రనాయకులు 2 సీట్లు ఉన్నదాన్ని పార్లమెంట్లో 160 సీట్లు, 250 సీట్లు, 300 సీట్లకు తీసుకెళ్ళినటువంటి ఎల్కే అద్వానీ అయ్యాల మండల కమిషన్కి వ్యతిరేకంగా రథయాత్ర పేరుతోని కమండల యాత్ర చేపట్టి మా బీసీల నోటికాడ కూడి నుంచి కొట్టాడు. మాకు రాముడు దేవుడే, రాముడిని మేము కూడా దండం పెడతాం, మేము మా జాతులందరూ. శ్రీరామనవమి మా బీసీల కంటే మీరు ఎవరు ఎక్కువ చేయరు, అది మాకు తెలుసు. సో రాముడితోనే మాకు పంచాయతీ లేదు, రాముడిని కూడా దండం పెడుతున్నాం, మా బీసీ రిజర్వేషన్స్, మా వాటా మాకేమని అడుగుతా ఉన్నాం. సో ఇక్కడ ఆ మండల కమిషన్ని వెనక్కి తిప్పికొట్టడం కోసం కమండల యాత్ర చేపట్టి భారతదేశ వ్యాప్తంగా చేసినటువంటి బీజేపీ అది ఒక బనియాల పార్టీ, బ్రాహ్మణుల పార్టీ, అగ్రకులాల పార్టీ తప్పితే మరొకటి కాదు. వాళ్ళు సనాతనవాదం, ఇంకొక వాదం, ఇంకొక వాదం చెప్తుంటారు. మీరు సనాతన హిందువులు అయితే మేము పురాతన హిందువులు, మేము ఆదిమ హిందువులు. మీరు మీ పార్టీ పెట్టినటువంటి పెద్దలు వాళ్ళ తాతల ముత్తాతలు జయజమ్మలు పుట్టకముందే మేము హిందూ సమాజంలో ఉన్నాం. మీరు వచ్చి హిందుత్వాన్ని, మీరు వచ్చి మతాలని మాకు చేర్పోసంలా. మా గ్రామ దేవతలు ఉన్నాయి, మా ముత్యాలమ్మ, మా పోలేరమ్మ, మా అంకలమ్మ, ఇవన్నీ ఉన్నాయి. మా దేవుళ్ళు లేదే మేము మొక్కుంటాం. మీరు ఇవాళ ఉన్నా రేపు ప్రభుత్వాలు కూలిపోయినా మా ఆచార వ్యవహారాలు మాకున్నాయి, మా హిందూ ఇది మాకున్నది. ఆ పేరుతో హిందూ బీసీలు, ముస్లిం బీసీలు నెరగొట్టి బీసీలకి రాజ్యాధికారం రాకుండా ఉండటం, ముఖ్యంగా ఈ అగ్రకులాల్లో, ఆధిపత్య కులాల్లో ఉన్నటువంటి బీసీ మానసిక బానిసల వల్లనే సగం సమస్యలు వస్తూ ఉన్నాయి. ఈ మానసిక బానిసలు జెండాలు మోయటం, ఎక్కడైనా ఒక బీసీ లీడరు కొద్దిగా ముందుకొచ్చి కార్యక్రమాలు నడిపినప్పుడు ఖచ్చితంగా వాళ్ళని విమర్శలు చేయటం, బలహీనపరచడం, వాళ్ళని వీక్ చేయటం, వాళ్ళ ఆర్థిక మూలాల మీద, వాళ్ళ కుటుంబ మూలాల మీద దెబ్బతీస్తున్నటువంటి ఇదిని తెలంగాణ సమాజంలో, భారతదేశంలో మనం చూస్తూ ఉన్నాం. ఖమ్మం నుంచి ఢిల్లీ దాకా ఇట్లాంటి చిల్లరగాళ్ళు ఉన్నారు. వాళ్ళని బీసీ నాయకుల్ని, బీసీ ఉపకులాల నాయకుల్ని ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా, కుటుంబపరంగా, ఆస్తుల పరంగా దెబ్బలు తీస్తూ ఉన్నారు, వాళ్ళని కుంగదీస్తూ ఉన్నారు. ఇది అనేక నివేదికలు చెప్తా ఉన్నాయి. మా బీసీ లీడర్లే కొంతమందిని ముఖ్యులను కూర్చోబెట్టి నేను సందర్భం వచ్చి చెప్పిస్తాను. సో ఇది పరిస్థితి నా దృష్టి దాకా ఉంది, నా నోటీస్ దాకా ఉంది కాబట్టి మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. సో అందుకోసం ఇటు బీజేపీ కానీ అటు కాంగ్రెస్ కానీ డబల్ నాటకాలు ఆడుతున్నాయి, జగన్ నాటకాలు ఆడుతూ ఉన్నాయి. బీజేపీ అనేది జగన్ నాటక సూత్రధారి, దానంత కపట బుద్ధి, దాని అంత బీసీ వ్యతిరేకత దాని రక్తంలో ఉంది, దాని డిఎన్ఏలో ఉంది, దాని జీన్స్లో ఉంది, దాని జెనెటిక్లో ఉంది, దాని జన్యున్లో ఉంది. ఖచ్చితంగా దానికి మీ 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 ఫార్ములా ప్రకారం మీ పద్ధతిలో చెప్తాను, కర్మ ఫలాలు అనుభవించక తప్పదు బీజేపీ పార్టీకి సంబంధించి. ఇక ఇంకొక ఆయన ఉన్నాడు, బీఆర్ఎస్ పార్టీ ఓడదాటిందాక ఓడమల్లయ్య, ఓడదాటాక బోడమల్లయ్య. సో ఆయన ఉన్న జనాభే 0.3%, సుమారుగా ఒక 50 లక్షలు 60 లక్షలు ఉన్నట్టున్నారు తెలంగాణ రాష్ట్రంలో. ఆ జనాభాని పక్కన పెట్టి మా పెద్దలంతా కూడా సామాజిక తెలంగాణను అరుస్తుంటే ముందు భౌగోళిక తెలంగాణ రానండి, సామాజిక తెలంగాణ కోసం వెళదామని చెప్పేసి నాతో సహా నా మిత్రులందరూ, నా సర్కిల్ అంతా, నా బంధుమిత్రులు, నా స్నేహితులు, నా ఆర్గనైజేషన్ ఫ్రెండ్స్ వీళ్ళంతా అనేక నాతో సహా విత్ మీ, నాతో సహా కేసులు, గొడవలు, కట్లాట్లు, అరెస్టులు, బెయిలబుల్, నాన్ బెయిలబుల్, సంవత్సరాల తరబడి కోర్టుల చుట్టూ తిరగటాలు, ఎన్ని కథా కార్యక్రమాలు చేసి చాలామంది జైళ్ళల్లో మగ్గారు. ఇటు బస్సు కేసులు, అటు ఆర్టీసీ కేసులు, అటు రైల్వే కేసులు, ఏ కేసులు ఎవడు పెడుతున్నా, ఎవడి మీద ఎన్ని కేసులు ఉన్నాయో తెలియకుండా తెలంగాణ మలిదశ ఉద్యమాన్ని మేము చేస్తే, మా బీసీ జాతులు చేస్తే, ఆయన 0.3% లేనటువంటి ఆయన ఒక 50,000 ఓట్లు 50,000 ఓట్లు సంగతి కాదు, 50,000 జనాభా లేని ఆయన్ని నెత్తిన పెట్టుకొని మా బీసీ ఉపకులాలు మోస్తే కడుపును పెట్టుకొని సాదుకోవాల్సినటువంటి కేసీఆర్, సో కడుపును పెట్టి సాదుకోవాల్సినటువంటి కేసీఆర్ ఏం చేసిండు? నోటికాడ కూడు కాలుతో తన్నినట్టు చందంగా చేసి కట్ ఆఫ్ 50 బీసీ రిజర్వేషన్స్ పెట్టాడు. సో దానివల్ల ఇవాళ గతంలో ఉన్నటువంటి 34% రిజర్వేషన్స్ కూడా తెలంగాణ రాష్ట్రంలో స్థానిక సంస్థలైనటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, వీటికి సంబంధించితో పాటుగా మున్సిపాలిటీలు, కౌన్సిలర్లు, దానికి సంబంధించి మేయర్లు, కార్పొరేటర్లు, మేయర్లు, మున్సిపాలిటీలు, మున్సిపాలిటీలు ఉన్న కౌన్సిలర్లు, మున్సిపాలిటీ చైర్మన్లు, చైర్పర్సన్లు, వీటికి సంబంధించి నష్టం జరుగుతూ ఉంది. సో అందుకోసం తగుదనమ్మంటే ముగ్గురు ద్రోహులే వీళ్ళు. ఇక్కడ ఈ మూడు పార్టీలు అగ్రకుల పార్టీలుగా ఉన్నాయి. ఆ మూడు పార్టీలో మోసేటువంటి జెండాలు మోసే బీసీ మానసిక బానిసలు వీళ్ళంతా. ఆ మూడు పార్టీలో పనిచేసే బీసీలంతా కూడా మానసిక బానిసలు తప్ప మరొకటి కాదు. వాళ్ళ జ్ఞానోదయం అయిన రోజు, వాళ్ళకి బుద్ధి వచ్చిన రోజు, వాళ్ళ మీద దాడులు జరిగితే తప్ప రియలైజ్ అయ్యేలాగా లేరు. రియలైజ్ కాని వాళ్ళకి బడిత పూజల, చెప్పుల దండల, వేలివేతల ఖచ్చితంగా ఈ భవిష్యత్తులో జరగబోతున్నాయి. అందుకోసం బీసీ సమాజం సంసిద్ధమవుతూ ఉంది. ఖచ్చితంగా బీసీ రిజర్వేషన్స్కి, బీసీల హక్కులకి మా వాటా మాకు, అంటే బీసీల వాటా బీసీలకు రావడానికి సంబంధించి అడ్డంకుల్ని దాటి ముందుకెళ్లాల్సిన అవసరం అయితే ఉన్నది. సో 46 జీవో ఒక దుర్మార్గమైనటువంటి జీవో. అది అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వం దొంగ నాటకాలు ఆడుతూ ఉన్నాయి. బిల్లు 6 నెలల క్రితమే గవర్నర్కు పంపిస్తే ఆ గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఒక మాట మాట్లాడు, మళ్ళీ అటు రాష్ట్రపతికి కేంద్ర ప్రభుత్వం ద్వారా రాష్ట్రపతికి ద్రౌపది ముర్ముకు పంపిస్తే ఆమె గారు కూడా వివిధ కారణాలతో మాట్లాడదు. వీళ్ళ యొక్క బాస్ ఎవరైతే ఉన్నారో బీజేపీ, ఆర్ఎస్ఎస్ శక్తులు, వాళ్ళు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వడానికి ఆర్ఎస్ఎస్లో కూడా బీసీలే ఉన్నారు. మీరు లెక్కలేసుకోండి. మీకు జిల్లా నుంచి అసలు చెప్పాల్సి వస్తే గల్లీ నుంచి ఢిల్లీ దాకా బీసీలే ఉన్నారు. బీసీ మానసిక బానిసలు, బీజేపీని ఇంకెంతకాలం మోయకండి. ఖచ్చితంగా బీసీ ద్రోహులు వాళ్ళు. ఖచ్చితంగా మీరు రియలైజ్ కాకపోతే తగిన గుణపాఠం నేను బీజేపీ శ్రేణులకు కూడా చెప్తా ఉన్నాను. ఖచ్చితంగా దీనికి తగిన కర్మఫలాలు మీరు ఖచ్చితంగా అనుభవిస్తారు, ఖచ్చితంగా అనుభవిస్తారు. మా నుంచి కాకపోయినా మీరు చెప్పేటువంటి కర్మఫలాలు ఖచ్చితంగా అనుభవిస్తారు. ఆ వైపుగా మీకు నష్టం జరగబోతుందని తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా మీరు 16 కోట్లు 20 కోట్లు పార్టీ సభ్యులు ఉన్నారని, అవి కాకుండా మీ సంఘాలకు సంబంధించిన ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్ళు, విశ్వ హిందూ పరిషత్తు, లేకపోతే రైతు మోర్చా, యువజన మోర్చా, మహిళా మోర్చా, కిసాన్ మోర్చా, వ్యవసాయ కార్మిక మోర్చా, ఇంకా ఇతర కార్మిక మోర్చాల పేరుతోని మీరు ఇంకా చాలా సభ్యత్వాలు ఉండొచ్చు. 16 కోట్లు కాదు, మీకు అసలు భారతదేశ జనాభాలో మీరే 70% ఉండే ఉండొచ్చు, కానీ అది మాకు మాత్రం ఎంతగానో కనపడతా ఉన్నారు. భవిష్యత్తులో ఆ వైపుగా ఉండే పరిస్థితి అయితే ఉన్నదని తెలియజేసుకుంటా ఉన్నాను. ఖచ్చితంగా మేమెంతో మాకంత వాటా వేయండి, మీరెంతో మీరు అంత తీసుకోండి. ఈ దేశం అందరిది, కొందరిది కాదు. ఈ దేశం స్వతంత్రం వచ్చి 79 సంవత్సరాలు అవుతున్నా కూడా 100కి 10% మందికే స్వతంత్ర ఫలాలు అందిని, 100కి 90% మందికి స్వతంత్ర ఫలాలు అందలేదు. ఇది అందాల్సిన అవసరం, అందించాల్సిన అవసరం, అందాల్సిన అవసరం ఉంది, అందించాల్సిన అవసరం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మీద ఉంది, రాజకీయ పార్టీల మీద ఉంది. కాదు కూడదంటే ప్రజలు ఇదంతా చిత్రగుప్తుడి చిట్టాలాగా రాసి పెడతా ఉన్నారు. ముఖ్యంగా బీసీ విద్యావంతుల వేదికలు, బీసీ ఇంటలెక్చువల్ ఫోరంలు, బీసీ ఉద్యోగ సంఘాలు, బీసీ కులాల ఉప కులాలకు సంబంధించినటువంటి వివిధ విద్యావేత్తలు, విద్యా మేధావులు, లేకపోతే ఇంటలెక్చువల్స్, దానికి సంబంధించి ఇంకేమంటారు విద్యార్థి నాయకులు, ఉద్యోగ సంఘాలు, ఇవన్నీ రాసి పెడతా ఉన్నాయి చిత్రగుప్తుడి చిట్టలాగా. ఒక చరిత్ర రాయాలంటే ఒక్కళ్ళే సరిపోతారు, కానీ చాలామంది టన్నుల కొద్ది మంది బీసీ సమాజం మేధావులంతా కూడా ఇవన్నీ రాసి పెడతా ఉన్నారు. చరిత్రకి మీరు సమాధానం చెప్పాల్సి వస్తుంది. మీ భవిష్యత్ తరాలు మీ పార్టీలో ఉండలేక, సమాధానం చెప్పలేక ఖచ్చితంగా పార్టీ మారే రోజులు కూడా ఉన్నాయి. ఖచ్చితంగా ఆ వైపుగా బీసీ సమాజం ప్రయాణం చేస్తుంది. ఆ విధంగా ప్రణాళికలు సిద్ధం చేసుకొని ముందుకు పోతా ఉన్నారు. పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. 46 జీవోని సహించేదే లేదు. మేమేదో పార్టీ తరపున మీరు పెద్ద ఇచ్చుడుగాళ్ళు, మేము తీసుకునే వాళ్ళం, మీరు పెద్ద పెట్టుడుగాళ్ళు, మీరు ఉందంతా, మీ జనాభా ఎంత, మీ పార్టీ అంతా. ఆడు కేసీఆర్ చేయట్లేదు అనే కదా మీ దగ్గరకు వచ్చింది. సో బీసీ ఉపకులాలకు సంబంధించి ఆయన ఏంది 50% కట్ ఆఫ్ రిజర్వేషన్స్ పెట్టాడు. 34% రిజర్వేషన్ అమలు కాకుండా 22% తీసుకొచ్చింది కేసీఆర్. మళ్ళీ అవి కాకుండా రజకులకు సంబంధించి కానీ, నావి బ్రాహ్మణులకు సంబంధించి కానీ, ఉపకులాలకు సంబంధించి ప్రతి ఒక్క కులానికి తెలంగాణ బడ్జెట్లో 10 ఏళ్ళ పరిపాలన ఉంటే బీఆర్ఎస్ ప్రతి సంవత్సరం ఏం చేశాడు ఆయన? ఏం చేశాడంటే ప్రతి సంవత్సరం కూడా 500 కోట్లు బడ్జెట్లో అలాట్మెంట్ చేశాడు. ఎక్కడ ఉన్నటువంటి కేసీఆర్ అభిమానులంతా మా రజక సంఘాల వాళ్ళు, రావి బ్రాహ్మణ సంఘాల వాళ్ళు మొదటి సంవత్సరం పాలాభిషేకం, మళ్ళీ రెండో సంవత్సరం రూపాయి బెళ్ళీడు, రెండో సంవత్సరం మళ్ళీ 500 కోట్లు ప్రకటించుతారు, 500 కోట్లు అవుతాయి, 500 కోట్లు, 500 కోట్లు 1000 కోట్లు అవుతాయి. మళ్ళీ పూలాభిషేకాలు పూలదండలు, మళ్ళీ పాలాభిషేకాలు పూలదండలు. మూడో సంవత్సరం మళ్ళీ 500 కోట్లు ప్రకటించారు. ఫస్ట్ 1000 కోట్లు అయ్యాడు, ఇంకొక 500 కోట్లు ఆల్రెడీ పేపర్లో స్టేట్మెంట్ ఇస్తాడు, బడ్జెట్లో చదువుతాడు, 1500 కోట్లు అయితే ఇవ్వడు. ఈసారి అట్లా కాదు అని పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి మాకు అట్ట చేసిండు అట్ట చేసినా టీవీలు అంటే టీవీలు మైకులన్నీ పగిలిపోయేలాగా చెప్తారు. 3 ఏళ్ళు 3 5 1500 కోట్లు ఇవ్వాలి, ఒక రూపాయి బిల్లు నాలుగో సంవత్సరానికి చల్లబడి ఒక స్టేట్మెంట్లు ఇచ్చి కూర్చుంటున్నారు, దానికి సంబంధించిన వాళ్ళు ఇచ్చి కూర్చున్నారు. ఇట్లా 10 సంవత్సరాల పరిపాలనలో 1000 కోట్లు, 10 5 50, 5000 కోట్లు ఇవ్వాలి. సంవత్సరానికి 500 కోట్లు, 5 సంవత్సరాలకి 2500 కోట్లు, 10 సంవత్సరాలకి 5000 కోట్లు ఇవ్వాలి. 5000 కోట్లు కాదు కదా, 5 రూపాయల బిళ్ళ కాదు కదా, 1 రూపాయి బిళ్ళ కూడా ఇవ్వకుండా కేసీఆర్ బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి తతంగం ఇదంతా ఉన్నది. రజక సామాజిక వర్గమే కాదు, లేకపోతే నావి బ్రాహ్మణ సామాజిక వర్గం కాదు, లేకపోతే వృత్తి కులాలకు సంబంధించిందే కాదు, లేకపోతే సంచార జాతులకు సంబంధించిందే కాదు, ఎంబీసీలకు సంబంధించింది, యావత్ బీసీ సమాజానికి ఇచ్చింది ఒక చిప్పకూడు సంబంధించినటువంటి చిప్ప లాంటిది తప్పితే, ఇంకొకటి చెప్పించినట్టుగా తప్పితే ఇంకేం ఇవ్వలేదు అనేది స్పష్టమవుతా ఉంది. అందుకోసం ఇందులో ప్రధానంగా 46 G.O ఖచ్చితంగా కేసీఆర్ పాపం కూడా ఇందులో ఉన్నది, ఖచ్చితంగా దాన్ని అనుభవిస్తాడనే భావిస్తూ ఉన్నాం. మీరు ఏ పార్టీలోనా పోండి, ఎందులోనైనా మెర్జిగానే మాకు సంబంధం లేదు, కానీ ఖచ్చితంగా బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెస్ మీద భవిష్యత్ పోరాటాలకు బీసీలు సిద్ధమవుతా ఉన్నారు. ఖచ్చితంగా మీకు తగిన గుణపాఠం తప్పదు అనేది ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇక ఆయా పార్టీలో ఉన్నటువంటి బీసీ రిజర్వేషన్లకి, బీసీలకి వాటాకి, మేమెంతో మాకంత వాటాకి వ్యతిరేకంగా మాట్లాడేవాళ్ళు వాళ్ళంతా కూడా దేశద్రోహులు, బీసీల హక్కుల కోసం మాట్లాడేవాళ్ళు దేశభక్తులని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఖచ్చితంగా బీసీల రిజర్వేషన్స్ని వ్యతిరేకించే వాళ్ళంతా కూడా దేశద్రోహులు, బీసీ రిజర్వేషన్స్ని 42% రిజర్వేషన్స్ అమలు కావాలనేటువంటి చెప్పేవాళ్ళంతా దేశభక్తులని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మేమెంత మాకంత వాటా బీసీ సమాజం నుంచి పడుతుంది. అది కేవలం విద్యా ఉద్యోగాలు ఖచ్చితంగా అమలు చేయాలి, రాజకీయ రిజర్వేషన్లు అమలు చేయాలి, దాన్ని ఎమ్మెల్యే, ఎంపీ స్థాయి దాకా అమలు చేయాలి. ఈ స్థానాలే కాకుండా దేశంలో, రాష్ట్రంలో ఎన్ని రంగాలు, ఎన్ని సెక్టార్లు ఉంటే అన్ని సెక్టార్లు కూడా ఈ దేశ ప్రజలందరికీ వాటాలని, అందులో జనాభా దామాషా నిష్పత్తిలో బీసీలకు కూడా మాకంత వాటా రావాలి. మేము 100కి 65%, 60% అది ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు, ఎమ్మెల్సీ సీట్లు, రాజ్యసభ సీట్లు, లోక్సభ సీట్లు, సర్పంచ్ పోస్టులు, సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, కోఆపరేటివ్ సొసైటీలు, ఇవన్నీ కాకుండా ఇంకా నామినేటెడ్ పోస్టులన్నీ కూడా ఖచ్చితంగా మీకు 42% రిజర్వేషన్స్ అంటే కోర్టులు, హైకోర్టు, సుప్రీంకోర్టు ఏదో లిటిగేషన్ పెట్టింది అనుకున్నాం, 9వ షెడ్యూల్లో పెట్టాలి. కానీ మరి నామినేటెడ్ పోస్టులు వేయడానికి కాంగ్రెస్కి ఏం దెంగుడు తగిలైంది, ఏం దొబ్బుడు వచ్చింది? సో నామినేటెడ్ పోస్టులు అని ఇవ్వకుండా ఒక కులంతో నింపకుండా పోతా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఖచ్చితంగా డ్రామాలు ఆగాల్సిందే, నీ డ్రామాలు ఆపు రేవంత్ రెడ్డి, నీ కపట నాటకాలు ఆపండి. బీజేపీ ఆడున్నాడు నారపరాజు రామచంద్రరావు, యాంటీ రిజర్వేషన్కి మాట్లాడేటువంటి వాడు 9వ షెడ్యూల్ ఎట్లా పడుతుంది అంటాడు. వాడు నరనరంలో రక్తం రక్తం చుక్కలో, వాడు మళ్ళీ బీసీ రోడ్ల కోసం వస్తారు. నిజంగా సిగ్గు శరం ఉన్నటువంటి బీసీ లేవుడు ఖచ్చితంగా బీజేపీలో ఉన్నటువంటి బీసీలు సిగ్గు శరం ఉంటే మాట్లాడాలా? మళ్ళీ హిందూ బీసీలు అంటే ముస్లిం బీసీలు అని నాటకాలు కొడుతూ ఉన్నారు బీజేపీ వాళ్ళు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను ఈ సందర్భంగా, ఖచ్చితంగా మీరు చేయదలుచుకున్నది ఏదైతే ఉన్నదో, మరి మీరు గుజరాత్లో, రాజస్థాన్లో ముస్లిం బీసీలకు రిజర్వేషన్స్ ఎట్లా వేస్తున్నారు? అక్కడ అంటే అక్కడ వాళ్ళు మాట్లాడతారంటే, ఇక్కడ అంటే వీళ్ళు మాట్లాడతారంట. బండి సంజయ్, నీది నేలక తాటిమట్ట, ఏం మాట్లాడుతున్నావు? ఈటల రాజేందర్ గారు, మీరు ఈటల రాజేందర్ గారా, ఈటల రాజేందర్ రెడ్డి గారా? మీరు సమాధానం చెప్పాలి, ఎందుకు మాట్లాడరు? ఇంకా ఈయన అరవింద్ ధర్మపురి శ్రీనివాస్ గారి కొడుకు అరవింద్ అన్న ఏ అన్ని పెద్ద పెద్ద మేధావిలాగా మాట్లాడుతుంటా బీసీ రిజర్వేషన్స్ బిల్లు ఏ వాళ్ళు పేదోళ్ళు కదా, నీ దగ్గర నివేదికలు తెప్పించుకునే స్థాయి లేదా? పార్లమెంటు సభ్యుడివి, జనరల్గా తెప్పించుకుంటావు, మరి ఎందుకు ఆ నివేదికలు చదివైనా ఇప్పటికైనా మాట్లాడు. సో పార్టీలు ఉండొచ్చు పోవచ్చు, జాతులు కులాలు శాశ్వతం. ఖచ్చితంగా ఈ జాతుల్ని అభివృద్ధి చేయాల్సినటువంటి బాధ్యత పాలక పార్టీ ఎంపీలుగా, మంత్రులుగా, బాధ్యతాయుతమైన పెద్దలుగా బీజేపీ ప్రాతినిధ్యం వస్తున్నటువంటి మీ మీద ఉన్నది బీసీ పెద్దలుగా ఆ వైపు అడుగులు వేయాలి. కాంగ్రెస్లో ఉన్నటువంటి బీసీ లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా నెక్స్ట్ పదవి ఏమొస్తుంది, నెక్స్ట్ కాంట్రాక్ట్ ఏమొస్తుంది, నెక్స్ట్ రోడ్డు వర్కులు, నెక్స్ట్ మా నియోజకవర్గ అభివృద్ధి కాకుండా ఖచ్చితంగా సమాజానికి సంబంధించిన అంశాలు, ముఖ్యంగా బీసీ సమాజానికి సంబంధించిన అంశాలు ఖచ్చితంగా మాట్లాడాలి, దాని మీద దెబ్బలాడాలి, కొట్లాడాలి. గెలుపు ఓటములు శాశ్వతమా? మనిషే 100 ఏళ్ళు కదా, అందులో గెలుపెంత ఓటమెంత? మనం ఉన్నంతకాలం ఎవరి ప్రయోజనాల కోసం, అట్టడుగు వర్గాల ప్రయోజనాల కోసం, బీసీల ప్రయోజనాల కోసం, అట్టడుగు పేదల ప్రయోజనాల కోసం పోరాడామా లేదా అనేదే చాలా ప్రధానమైంది. ఆర్థిక సమానత్వాలు లేకపోతే socialism, communism, capitalism, tourism, futurism, selfism, ఆయిజం, ఈయిజం, ముండల ముఠా కోరిజం, తాగుబోతిజం, పెళ్ళాలు నాలుగు పెళ్ళిళ్ళు చేసుకునేజాలు అన్నీ కాలగర్భంలో కలిసిపోయినాయి. సో ఉన్నదల్లా ఒకటే, అది బీసీయిజం. బీసీల అభివృద్ధి దేశాభివృద్ధి, దేశాభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి రాష్ట్రాభివృద్ధి, రాష్ట్రాభివృద్ధి బీసీల అభివృద్ధి అని తెలియజేసుకుంటూ ఖచ్చితంగా ఈ మేమెంతో మాకంత ఓటా దీన్ని భవిష్యత్తులోనే అమలు చేయాలని, అరచేతిని అడ్డుపెట్టి బీసీ ఉద్యమాన్ని ఆపలేరు, బీసీ ఉద్యమం అరచేతిని అడ్డుపెట్టి బీసీ ఉద్యమాన్ని ఆపలేరు, బీసీ హక్కులను అడ్డుకోలేరు. ఖచ్చితంగా భవిష్యత్తులో ఇది అమలై తీరుతుందని తెలియజేసుకుంటూ బీసీ పెద్దలు కూడా క్రిమిలేయర్ బ్యాచ్, క్రిమిలేయర్ వ్యవహారాలు కాకుండా అడ్వాన్స్ బీసీలు జనాభా దామాష ప్రకారం ఇది మీరు తీసుకోండి, ఎంబీసీలు వాళ్ళ వాటా వాళ్ళకి ఇవ్వండి, అర్ధ సంచార బీసీలు అదేవిధంగా సంచార బీసీలకు సంబంధించి వాళ్ళకి ఖచ్చితంగా కడుపులో పుట్టిన బిడ్డల కంటే ఎక్కువ సాదుకోవాల్సిన, ఇవ్వాల్సింది, పెట్టాల్సింది చాలా ఉంది. అది ఖచ్చితంగా చేసి తీరాల్సిన అవసరం ఉంది. అడ్వాన్స్ బీసీలు కొంచెం అడ్వాన్స్ ఉన్నారు కాబట్టి పనిచేయండి, కానీ వీళ్ళని పట్టించుకోనంటే ఖచ్చితంగా మీకు తగిన పరిస్థితులు ఖచ్చితంగా వస్తాయి, ఖచ్చితంగా సమాధానం చెప్పాల్సింది తెలియజేసుకుంటూ సర్వతోముఖాభివృద్ధి, సంతులితాభివృద్ధి, సమగ్రాభివృద్ధిని మేము కోరుతా ఉన్నాం. ఆ వైపుగా ఈ రాష్ట్రం, ఈ దేశం అడుగులు వేయాలని ఆ నమ్మకంతోనే విశ్వాసంతో ఉన్నామని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అని అన్నారు.